హలో, నేను CS Rao. Telugu Desam party cadre కానీ, ఎల్లో సైన్యం కానీ, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ చాలా వరకు సంయమనం పాటిస్తూ ఉంటుంది. ఏదో దాంట్లో ఉండేటువంటి కొద్ది మంది మాత్రమే ఆ లక్ష్మణ రేఖను దాటి వ్యవహరిస్తూ ఉంటారు. అది కూడా ఎదుటి వాళ్ళు అటాక్ బాగా చేస్తే అప్పుడు ఆ లక్ష్మణ రేఖను దాటి వెళ్తూ ఉంటారు. అందుకే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అనేది కొంత సంయమనం పాటిస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. అదే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఏ విధంగా వ్యవహరిస్తారు అనేది సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ కానీ కొంతమేరకు క్రమశిక్షణతోటే వ్యవహరిస్తూ ఉంటుంది. మిగిలినటువంటి పార్టీలకి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి ఖచ్చితంగా కొంత వ్యత్యాసం అయితే ఉంటుంది. 100కు 100% క్రమశిక్షణ పాటించకపోయినప్పటికీ కూడా ఎక్కువ పాలలోనే మిగతా పార్టీల కన్నా కూడా క్రమశిక్షణ ఉంటుంది. అది రాజకీయాలని దగ్గర నుంచి చూసినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అంగీకరిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు గట్టు తప్పారా? తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని నడిపించేటువంటి బాధ్యతను తీసుకుంటున్నారా అనేటువంటి ఒక అభిప్రాయం తాజాగా జరుగుతున్న పరిణామాలను బట్టి కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు కొత్త క్యాడర్ వచ్చేసింది, కొత్త జనరేషన్ వచ్చేసింది, కొత్త జనరేషన్ ఎంటర్ అయ్యింది. లోకేష్ గారు యువగళం పెట్టినప్పటి నుంచి, ఆ యువగళం సక్సెస్ అయినప్పటి నుంచి ఆయనతోటి అనుసరించినటువంటి వాళ్ళు, ఆయన నమ్మినటువంటి వాళ్ళు, ఆయన నాయకత్వాన్ని ఇష్టపడినటువంటి వాళ్ళు, ఆయన ఇచ్చినటువంటి హామీలని 100కు 100% విశ్వసించినటువంటి వాళ్ళు, ఆయన ఇచ్చినటువంటి హామీలను పూర్తిగా నమ్మినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నారు తెలుగుదేశం పార్టీలో. 83 నాటి ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి భావజాలం కానీ కొంత వెనకబడిపోతుంది. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త జనరేషను ముందుంది, చాలా దూకుడుగా ఉంది, చాలా వేగంగా ముందుకెళ్తుంది. తెలుగుదేశం పార్టీ అధిష్టానం తప్పు చేసినా కానీ నిలదీసేటువంటి ధైర్యం చేస్తుంది. గతంలో అలా కాదు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని గౌరవించేవాళ్ళు, ఆ నిర్ణయం ఖచ్చితంగా అమలయ్యేది. కానీ మారినటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ అధిష్టానం మారడం లేదు అనేటువంటి భావంతో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జనరేషన్ భావిస్తూ ఉంది. జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించింది, ఇప్పుడు మనం ఎలా వ్యవహరిస్తున్నాము అనేది కంపేర్ చేస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా కేసులు పెట్టేశారు. ప్రభుత్వాన్ని విమర్శించిన లాస్ట్కి రంగనాయకం గారు లాంటి 70+ వయో అధికారాలు కూడా ఒక పోస్ట్ని రీపోస్ట్ చేసినందుకు ఆవిడ మీద కూడా కేసు పెట్టారు. అలాంటి పరిస్థితి దాదాపు 3000 మందికి పైగా కేసులు పెట్టి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి టచ్లో ఉన్నటువంటి వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా నానా రకాల హింస పెట్టారు. దాని ఫలితమే 11 మంది ఎమ్మెల్యేలకు పరిమితం అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బహుశా ఎక్కువగా సహనాన్ని భరిస్తుందేమో అనేటువంటి ఫీలింగు క్యాడర్కి కలుగుతుంది. అంత సహనం అవసరమా అనేటువంటి భావనలోకి వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందంటే దానికి తాజా ఉదాహరణ మనం తీసుకోవచ్చు. వాళ్ళకి సహనం కోల్పోవటం కూడా బహుశా తప్పులేదేమో అనిపిస్తుంది ఒక్కోసారి అధిష్టానం తీరు పట్ల. ఎందుకనంటే రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే పుంగనూరు మరొక ఎత్తు. ఆ పుంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో ఆయన మంత్రి. ఆయన 2019 నుంచి 2024 మధ్యకాలంలో చేసినటువంటి వ్యవహారాలు అందరికీ తెలుసు. ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులన్నింటినీ కూడా ఆయన ఏ విధంగా దోచుకున్నారు అనేది రోజు రోజు పేపర్లో వస్తూనే ఉంది. దాని మీద ఎంక్వైరీ కూడా వేశారు. మదనపల్లి ఫైల్స్ను కూడా తగలబెట్టిన కేసులో ఆయన అనుచరులు ఉన్నారు, ఆయన అనుమానితునిగా నిందితునిగా ఉన్నారు. మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన మనం గుర్తు చేసుకుంటే, చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళినట్టు అప్పుడు ఆ అరెస్టుని నిరసిస్తూ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎస్సీలు సైకిల్ మీద తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళడానికి బయలుదేరి పుంగనూరు కాన్స్టిట్యున్సీలోకి ఎంటర్ అయ్యారు. ఆ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు వాళ్ళని అడ్డగించి, వాళ్ళని కొట్టి, వాళ్ళ బట్టలు విప్పదీసి నగ్నంగా పంపించారు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అని నినాదాలు చేయించి పంపించారు. అంటే అదొక పాకిస్తాన్ బోర్డరు. ఆ పాకిస్తాన్ బోర్డర్లోకి ఎవరు ఎంటర్ అయినా ఇలానే ఉంటుంది అన్నట్టుగా క్రియేట్ చేశారు. ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు కూడా భయానక వాతావరణం భరాయించలేక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని స్వల్ప మేరతో గెలిచేలాగా చేశారు. అప్పుడు స్వతంత్ర అభ్యర్థికి సంబంధించినటువంటి వెహికల్స్ను కూడా అక్కడ తగలబెట్టారు. అన్ని అరాచకాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. సరే, అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేశారు, కేసులు పెట్టలేదు. అప్పుడు ప్రెషర్ కారణంగా అనుకోవచ్చు పోలీసుల్ని. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, ప్రభుత్వం మారిన తర్వాత జరిగినటువంటి దాష్టికం ఏంటో తెలుసా? తాజాగా రామకృష్ణ అని ఇతను తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ కార్యకర్త.
ఆయన మీద దాడి చేశారు అనేక సందర్భాల్లో గతంలో కూడా. ఆయన చేసిన నేరం ఏంటో తెలుసా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆయన నడుపుతున్నటువంటి కిరాణా కొట్టు దగ్గర కేక్ కట్ చేసుకున్నాడు. అదే ఆయన చేసిన నేరం. అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఆయన మీద దాడులు చేశారు. దాడులు చేస్తే పోలీసులు కేసు పెడితే కేసు ఫైల్ చేయలేం. ఆ తర్వాత నుంచి అతని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తరచూ దాడులకి పాల్పడుతూ బెదిరిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ రూపంలో ఇచ్చారు ఇటీవల కూడా రామకృష్ణ. అయితే కేసు ఫైల్ చేయలే. విచిత్రంగా తనని చంపేటువంటి అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాబట్టి నాకు ప్రాణహాని ఉంది, కాపాడండి అంటూ పోలీసుల దగ్గరికి కంప్లైంట్ పెడితే కంప్లైంట్ తీసుకోవాలి పోలీసులు. ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చంపేశారు. చంపేసిన తర్వాత చంపినటువంటి వాళ్ళని కూడా పోలీసులు పట్టుకోవడానికి ధైర్యం చేయలేకపోయారు. తమకు న్యాయం చేయండి అని చెప్పి రామకృష్ణ కుమారుడు సతీమణి లాస్ట్కి ఆందోళన చెందేటువంటి పరిస్థితికి, ఆందోళన దిగేటువంటి పరిస్థితికి వచ్చింది. అంత్యక్రియలు కూడా చేయలే. అంత్యక్రియలు చేయడానికి కూడా వాళ్ళు నిరాకరించారు. మాకు న్యాయం చేయండి, చంపినటువంటి వాళ్ళని మీరు అరెస్ట్ చేస్తేనే మేము అంత్యక్రియలు చేస్తామని చెప్పి వాళ్ళు ఆందోళనకు దిగారు. అప్పుడు కానీ కేసు పెట్టి ఆ అరెస్ట్ చేసిన అతను లొంగిపోయాడు, హత్య చేసిన అతను. సో ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దీన్ని చూసినటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడరు సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి యొక్క సహనాన్ని, చంద్రబాబు నాయుడు గారి యొక్క అతి మంచితనాన్ని విమర్శిస్తూ ఉన్నారు. గతంలో జీవీ రెడ్డి పార్టీకి రాజీనామా చేసినప్పుడు కూడా సోషల్ మీడియాలో ఎల్లో సైన్యం, సోషల్ మీడియా గ్రూపులు తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని తప్పు అని చెప్పి నిలదీస్తూ పోస్టులు పెట్టారు. ఇప్పుడు కూడా ఈ ఇన్సిడెంట్ తర్వాత తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని నిలదీస్తూ పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే ఇది ఒక ఇన్సిడెంటే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 9 నెలల్లో దాదాపుగా 14 పొలిటికల్ మర్డర్స్ జరిగాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళనే చంపారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అయినప్పటికీ కూడా పార్టీ వైపు నుంచి సానుభూతి కానీ, అధిష్టానం నుంచి పలకరింపు కానీ లేదు అనేటువంటి బాధ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉంది. అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గ్రూపుల్లో కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ అధిష్టానాన్ని నిలదీస్తూ ఇప్పుడు ఎల్లో సైన్యం బయలుదేరింది కొంత భాగం. అధిష్టానం ఆలోచించాలి. ఇలాగైతే కనుక రాబోయేటువంటి రోజుల్లో కార్యకర్తలు నిలబడేటువంటి పరిస్థితి లేదు అని వాళ్ళే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆ పోస్టుల్ని పట్టించుకొని రాబోయేటువంటి రోజుల్లో పొలిటికల్ గవర్నెన్స్ దిశగా వెళ్తుందా? చంద్రబాబు గారు చెప్పిన దాని ప్రకారం ఆయన మారినటువంటి లీడర్గా చెప్తూ ఉన్నారు. పొలిటికల్ గవర్నెన్స్ మాత్రం ఉంటుందని చెప్తున్నారు, కానీ క్షేత్రస్థాయిలో అలాంటి పరిస్థితి కనిపించట్లేదని చెప్పి ఎల్లో సైన్యం పోస్టులు పెడుతుంది. మరి ఎవరిది కరెక్ట్? అధిష్టానం కరెక్టా లేదా గ్రూపుల్లో పోస్టులు పెడుతున్నటువంటి ఎల్లో సైన్యంది కరెక్టా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.